బ్రదర్ వచ్చేసి జాఫరాబాద్ కొన్నారు. బ్రదర్ ఎంత కొన్నారు బ్రదర్? 60,000. చూడండి ఏమన్నా పాలే. సో సుడైతే లేదంటే ఓన్లీ పాలిస్తుంది అనేసి చెప్తున్నారు. ఈయన అందాజు ఒక 6 నెలలు 7 నెలలు అట్లా ఉంటుందా? 3 నెలలు. ఎన్ని వచ్చు బ్రో ఇప్పుడు? ఒక 3 3 అట్లా ఇస్తుందా?
ఇస్తారు 9, 10, 9, 8.
సో రోజు మీద 8 లీటర్లు అట్లా పాలిస్తుంది అనేసి చెప్తున్నారు. సైజు కూడా చూసుకోవచ్చు గేదె.
హాయ్ ఎవ్రీవన్, ఇది 25వ తారీఖు ఆదివారము Erragadda market video. Already Kypa Ravindra Reddy Vlogs ఛానల్లో ఒక పార్ట్ అప్లోడ్ చేయడం జరిగింది. రిమైనింగ్ వీడియో ఇది. చూడొచ్చు, బఫెలోస్ అయితే బాగా వచ్చాయి ఎర్రగడ్డ మార్కెట్కు. ఈ వారం అయితే ఫుల్ ఉన్నాయి గేదెలు అయితే, హెవీ హెవీ సైజులు కూడా వచ్చినాయి. అమ్ముడవడం మాత్రం ఎక్కువ మంది రాలేదు, ఒక రకంగా అమ్ముడే అంతే. ఇవి పడ్డలు 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అట్లున్నాయి. క్వాలిటీని బట్టి ధర ఉంటుంది. 35,000, 40,000, 45,000, 50,000 అట్లుంటాయి పడ్డల ధరలు ఎర్రగడ్డలో. ఇక్కడ కొన్ని ఉన్నాయి దూడలు. ఇవి సూడి గేదెలు, 6 నెలలు 7 నెలలు అట్లా ఉంటాయి. ఎర్రగడ్డ మార్కెట్లో రెగ్యులర్గా ఉంటాయి సూడి గేదెలు, అంటే ప్రతి వారం వస్తుంటాయి. వచ్చిన గేదెలలో 60 to 70% సూడి గేదెలు వస్తాయి. యాక్చువల్గా ఎవరైనా సరే సూడి గేదెలు ప్రిఫర్ చేసుకోండి ఎర్రగడ్డ మార్కెట్లో. ప్రాపర్గా చెక్ చేయించుకొని తీసుకోవచ్చు. మీ డాక్టర్ ఉన్నా చెక్ చేయించుకోవచ్చు, ఇక్కడ డాక్టర్ ఉంటారు, ఇక్కడ డాక్టర్తోనే చెక్ చేయించుకోవచ్చు. వాళ్ళు ఎన్ని నెలలు అయితే సూడి చెప్తున్నారో నెలలు సూడి ఉంటేనే కొనుగోలు చేసుకోవచ్చు. చూడొచ్చు అడ్డర్ క్వాలిటీలో. ఇక్కడ బూరిలో మినీ మిక్స్ అయింది గేదె. కొమ్ము కూడా చూసుకోవచ్చు మీరు, కొమ్ము కట్టు కూడా మినీలో బూరి మిక్స్ అయింది గేదె. ఇవన్నీ హెవీ సైజులు ఉన్నాయి, భారీగా ఉన్నాయి బాడీలు అయితే. గేదెల బాడీ 7 నెలలు రాసినారు సూడి. అడ్డర్ కూడా చూడొచ్చు. ఇక్కడ బూరీ జాతి పడ్డదూడు ఉంది. తర్వాత దీని రేటు కూడా అడుగుదాము. క్వాలిటీ అయితే బాగానే ఉంది. ఇక్కడ ఒక 3 గేదెలు ఉన్నాయి. ఇది జాఫ్రాలో పంచకళ్యాణి మిక్స్ అయింది. హెవీ సైజ్ ఉంది గేదె.
ఎంత అయిపోయినావునా? ఎంత అయిపోయినావు? రేట్ 40,000 చెప్పారు. ప్యూర్ మీకు బూరి ఉంది.
चांदी पाड़ी है।
ఇక్కడ జాఫరాబాదీ జాతి బుల్ ఉంది, లేత బుల్లే. సైజు కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూడవచ్చు, బుల్ క్వాలిటీ.
బుల్ ఇది రెండు పళ్ళ మీద ఉంది, 2 టీత్ మీద. 1,00,000 రూపాయలు చెప్తున్నారు, 1 lakh rupees. Size కూడా చూసుకోవచ్చు, బుల్ సైజు. క్వాలిటీ కూడా చూడవచ్చు, ప్యూర్ క్వాలిటీ ఉంది.
ఇది ముర్రా జాతి సూడి గేదె. నెక్స్ట్ ఈంతే మూడో ఈత గేదెంట. బేరం జరుగుతుంది గేదె. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
ఈ గేదె
1.20 చెప్తాడు. 1.20 చెప్తాడు.
1.20, 1,20,000 చెప్తున్నారు రేటు. ఎన్ని వచ్చు బ్రదర్? ఒక 5 5 ఇస్తుందా?
ఐదు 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 ఇస్తుంది.
5 ఇస్తుంది. మీరు ఎంత అడుగుతున్నారు?
నేను 85 అడిగిన.
85 అడిగినారు. ఏ దూడ ఉంది దానికి?
దున్నపోతుంది.
ఎన్ని రోజులు ఉంటుంది ఈయన?
20 రోజులు అవుతుంది.
20 రోజుల. చూసుకోవచ్చు గేదె. అడ్డర్ క్వాలిటీ కూడా చూడవచ్చు. దాని దూడ ఇది, కాఫ్ దున్నపోతు దూడ ఉంది దీనికి, దున్నపోతు బ్రో. బేరం జరుగుతుంది. జాఫరాబాదీ జాతి పాడిగేదే. అడ్డర్ చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది అడ్డర్ అయితే. ఇది అమ్ముడైంది. ఒకసారి అడుగుదాము ఎంత కొన్నారో. అడ్డర్ క్వాలిటీ సైజ్ కూడా చూడవచ్చు గేదె. అన్న ఎంత కొన్నారన్న? 1.35. 5 ఐదు ఉంటుందా? చూసుకోవచ్చు. 1,35,000కు అమ్ముడైంది. పెయ్యదూడ ఉంది, ఫీమేల్ కాపు, పచ్చి దూడ. ఓ 10 డేస్ లోపలనే ఉంటుంది దూడ అయితే.
బుల్లిది 71,000కు అమ్ముడైంది, 71,000కు. నాలుగు పళ్ళ మీద ఉందనేసి చెప్తున్నారు, 4 టీత్ మీద. బుల్ సైజు కూడా చూడొచ్చు.
ఈ పడ్డ 35,000కు అమ్ముడైంది, 35,000కు. వయసు 2.5 సంవత్సరాల దాకా ఉంటుంది, 2.5 ఇయర్స్ దాకా. లోడ్ చేసుకొని తీసుకుని వెళ్తున్నారు. చూడిందా? 6 నెలల సుడి. 85,000కు అమ్ముడైంది. 6 నెలల సుడితో ఉంది, 6 months pregnant buffalo. Udder quality కూడా చూసుకోవచ్చు. ఇది ఒకటేనా? ఇది ఒక్కటే కొన్నారంట గేదె. మూడు అయితే ఉంటుందా? ఎన్ని ఇస్తుంది? 5 5 ఇస్తుందా? ఎప్పుడైనా తీసుకుపోయారా ఎర్రగడ్డలో? ఎర్రగడ్డలు ఇంతకుముందు ఎప్పుడైనా గేదెలు తీసుకుపోయారా?
4 నెలల సుడితో ఉంది గేదె, 93,000కు అమ్ముడైంది.
93,000కు ఆంధ్ర సైడ్ వాళ్ళు కొనుక్కోవడం జరిగింది. గేదె సైజు కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూడవచ్చు. 93,000 పోయింది సూడి గేదె. ఇక్కడ రెండు సూడి గేదెలు ఉన్నాయి. ఇది 7 అబోవ్ రాసినారు, 8 దాకా సూడి అని.
గేదె 62,000కు సేల్ అయింది, 62,000కు. దాని దూడిది మగదూడు ఉంది, మేల్ కాఫ్. సైజు కూడా చూసుకోవచ్చు. గేదె మీడియం సైజ్ ఉంది బఫెలో అయితే. సో రేరుగా వస్తుంటాయి ఇలాంటి బ్రీడ్ గేదెలు అయితే ఎర్రగడ్డ మార్కెట్కు. మ్యాక్సిమం అయితే బ్రీడ్ గేదెలు ఎక్కువ వస్తుంటాయి. ఈ రెండు దూడలు 35,000కు అమ్ముడైనాయి, 35,000కు. దాని వయసు ఒక 10 నెలలు 11 నెలలు అట్లుంటుంది. దీని వయసు ఒక సంవత్సరం ఉంటుంది. రెండు జాఫరాబాదీ జాతి దూడలు, క్వాలిటీలు కూడా చూడొచ్చు. సో తలకట్టు ఇట్లుండాలా జాఫరాబాదీ దూడకు, ఇది ప్యూర్ జాఫరాబాదీ అన్నట్టు. కట్టు కూడా చూసుకోండి, తలకట్టు అది ప్లస్ ఇది, దాంతో పోల్చుకుంటే ఇది కొంచెం తక్కువ వయసు ఉంటుంది. 1,20,000కు అమ్ముడైంది, 1,20,000కు. సూడి గేదె. ఇది బూరి 34,000కు అమ్ముడైంది, 34,000కు. బన్నీలో బూరి ఉంది, ఇది చూసుకోవచ్చు. చిన్న తలకాయ. ఇంకా మిగతా దూడలు వచ్చేసి 17,000, 18,000 అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కొన్నారు వీళ్ళు బ్యాచ్లు. దూడలు చూసుకోవచ్చు. అన్నీ సంవత్సరం 2 నెలలు, సంవత్సరం 3 నెలలు, సంవత్సరం నర్ర అట్లున్నాయి. చూడవచ్చు అన్ని దూడలన్నీ. ఈ గేదె అమ్ముడైపోయింది. అన్న ఎంతకమైందన్న? ఎంత పోయింది? 1,40,000. 1,40,000కు. ఎన్ని నెలలు ఉందన్న సూడి? 8 నెలలు, 9, 9 మంత్స్ ప్రెగ్నెంట్ అంట, 9 నెలలు. చూసుకోవచ్చు సైజు కూడా, గేదె క్వాలిటీ కూడా చూడవచ్చు. ఈ గేదె అమ్ముడైపోయింది, 6 నెలల సుడి రాసినారు. అన్న ఎంత కొన్నారన్న? 85, 85,000కు.
గేదె చూడొచ్చు, క్వాలిటీ కూడా. దీంతో పాటు వీళ్ళు ఇంకొక గేదె కూడా కొన్నారంట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ ఎవరైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. Thank you.